హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే ఇక్కడ మధ్యాహ్నం భోజనం అయితే తెచ్చామండి. ఇంకా మన ఆశ్రమంలో కాస్త ఎలక్ట్రీషియన్ పనులు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఇంకా అన్నదాత ఎవరు అంటే అతను చెప్తారండి, మన విలేజ్ వాళ్ళే, మన ఊరు వాళ్ళే అన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏం చూడండి, ఇప్పుడు మధ్యాహ్నం భోజనం ఎత్తుకొని వచ్చినాము. మధ్యాహ్నం భోజనం వచ్చి అన్నదాత ఉంటారు. అన్నదాత ఎవరు అంటే మన ఊరు వాళ్ళే, పిచ్చిపల్లి వాళ్ళు, సరోజ అని చెప్పేసింది. ఏమిటి అన్నదానం చేసినారు అంటే వాళ్ళ మనమరాలకి శారీ ఫంక్షన్స్ చేసిండారు. దానికి హాఫ్ శారీ ఫంక్షన్స్ చేసిండారు. హాఫ్ శారీ ఫంక్షన్కి అన్నదానం చేసినారు మన దీనికి. అయితే కూడా మనకి ఆశ్రమానికి అన్నదానం చేయాలని వాళ్ళ చేతిలో ఎంత అవుతుందో అదే అన్నదానం చేసినారు. దానికి వచ్చినాము మేము.
ఇప్పుడు వడ్డిస్తారండి. అను పోను. ఇంకా అను కూడా వడ్డిస్తుందండి.
అయ్యా, బాగుపడాలయ్యా మా వీడియోలో.
అవ్వ కూడా రాలేదండి, అవ్వ స్నానానికి వెళ్ళారు. ఇంకా మధ్యాహ్నం భోజనం లేట్ అవుతుంది అని చెప్పేసి అత్తమ్మ అయితే అత్తమ్మ వచ్చేసారు ఇక్కడికి. అవ్వ స్నానంకి వెళ్ళారన్నమాట.
ఈ పత్తినే నమ్ముతలే ఒబ్బట్టు మేము మొన్న పెట్టిన అమ్మాయి బాగుండే బాక్సుల్లో.
ఇంకా సరోజ అక్క గారు వాళ్ళ ఫ్యామిలీ అంతా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఏం కామాక్షమ్మ, ఏం సాలా?
మీ దగ్గర నేర్చుకుంటాం, విన్నాళ్ళు మేము వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు నేర్చుకుంటాం.
ఇంకా వాళ్ళని మనస్ఫూర్తిగా సరోజ అక్క వాళ్ళ ఫ్యామిలీని ఆశీర్వదించండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇప్పుడు అన్నదానం వడ్డించినాము. అన్నదాత ఉండారు సరోజ అని చెప్పేసిందే. మన ఊరు బిడ్డనే, మన ఈర్ల బిడ్డనే ఆ బిడ్డ వచ్చేసిందే. వాళ్ళ అన్నం వాళ్ళ చేతిలో అయింది అన్నదానం పంపించిండారు. సారీ ఫంక్షన్ వాళ్ళ మనమరాలది అన్ని పంపించిండారు. ఇప్పుడు అన్నదాత చెప్దాము.
ఆ బిడ్డ కూడా నిండు నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి శ్రీకృష్ణ భగవానుడు ఒక చిన్న పాపని ఆశీర్వదించాలని చెప్పి శారీ ఫంక్షన్లో ఆ బిడ్డ బాగా చల్లగా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. శ్రీకృష్ణ భగవానుని కృపాకటాక్ష ఎల్లప్పుడూ వాళ్ళ మీద, వాళ్ళ ఫ్యామిలీ మీద ఉండాలని కోరుకుంటున్నాము. అదే మాదిరి వచ్చేసి ఇప్పుడు అన్నదాతకు చెప్దాము. అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
ఫ్రెండ్, అన్నదాత సరోజ ఎప్పుడు చల్లగా నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి నీ ప్రాబ్లమ్స్ అంతా క్లియర్ అయ్యి సరోజ నువ్వు చల్లగా ఉండాలని, నీ ఫ్యామిలీ అందరూ కూడా బాగుండాలని మేము కోరుకుంటున్నాము. అదే మాదిరి అవ్వాతాతలంతా కూడా ఆశీర్వాదం ఇస్తారు చూడ సరోజనికి.
మా సరోజక్క వాళ్ళ ఫ్యామిలీని అంతా ఆశీర్వదించండమ్మా. మనూరు వాళ్ళే, మనూరు వాళ్ళే, మన ఈదిలో ఉండేవాళ్ళే. ఆమా, ఆమా. ఆత్మ.
చాలా పెద్ద మనసు నీకు నీది. నీ చేతిలో ఏమైతుందో అది ఎత్తుకొని వచ్చి ఇచ్చిన ఆశ్రమానికి మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you so much రా. సరోజ వచ్చేసింది. నీకు, నీ కొడుకు, కోడళ్ళు, మనమరాళ్ళు అందరూ బాగుండాలని మేము కోరుకుంటున్నాము. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you. అన్నం.
అన్నం.
పరబ్రహ్మ స్వరూపం.
పరబ్రహ్మ స్వరూపం.
అన్నపూర్ణే.
అన్నపూర్ణే.
సదాపూర్ణే.
సదాపూర్ణే. ఆమా.
అన్నపూర్ణే సదా.
పోండి అత్తమ్మ మీరు. అత్తమ్మ, పోనీ కదన్నా.
మజ్జిగనే కలిపేసి అవుతుందా? బయట సంగటి.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే అందరూ భోజనం చేస్తున్నారండి. తినండి తాత. సరోజక్క గారు చూడండి, అందరూ భోజనం చేస్తున్నారండి. Thank you so much సరోజక్క, మీకు చాలా మంచి మనసు. మీరు మన ఆశ్రమానికి అన్నదానం చేసింది చాలా చాలా సంతోషంగా ఉందక్క సరోజక్క. ఇంకా సరోజక్క వాళ్ళ ఫ్యామిలీ అంతా చల్లగా ఉండాలి అని చెప్పేసి, అలాగే వాళ్ళు ఆ భగవంతుడి ఆశీస్సులు వాళ్ళకి ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి అందరూ ప్రార్థిస్తున్నామండి. అలాగే మీరు కూడా సరోజక్క వాళ్ళని ఆశీర్వదించండి ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్యామిలీని, సరోజక్క వాళ్ళని. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు. ఇప్పుడు ఎవరినైనా అడుగుదాము, తాత అయితే చెప్తారండి.
అయ్యా, బొబ్బట్టు పెట్టిండారు.
ఆ తాత.
చట్నీ, పొంగల్, బిర్యానీ, పలావు, అన్నం, సాంబార్ అంతా పెట్టిండారు.
ఆ తాత. ఆ తాత. ఆ తాత, పలావ్. ఆ తాత.
అమ్మ కడుపార భోంచేస్తా ఉండమ్మయ్యా.
ఆ తాత, సరే తాత, తినండి తాత.
ఇంకా అన్నదానం వీడియోలు అయితే కాస్త లేట్గా అయితే అప్లోడ్ అవుతాయండి. ఎందుకంటే ఇంతకుముందు అన్నదానం చేసిండే వారి వీడియోలన్నీ అప్లోడ్ కావాలి కదండి. ఒక రోజు 2 రోజులు లేట్గా అయితే మన ఛానల్లో అప్లోడ్ అవుతాయండి. అన్నదానం అయితే అయిపోయి ఉంటుందండి. వీడియో చేసేసి ఉంటాము, అప్లోడ్ చేయడం కాస్త లేట్ అవుతుంది అంతేనండి. కాస్త ముందు వెనుకు. అన్నదానం చేసిన వాళ్ళు మన వీడియోలు ఇంకా రాలేదు అనేసి ఏమి అనుకోకండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా వస్తాయండి. లేట్ అయినా ఖచ్చితంగా వస్తాయి. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.